ఈ విధంగా దీన్నే two square, twenty two square, two hundred twenty two square అలా కూడా అనుకోవచ్చు. ఈ వీటిని ఎలా చేయాలి అనేదానికి మనం ఆరోహణ అవరోహణ పద్ధతిలో మనం చేయొచ్చు. ఉదాహరణకి చూద్దాం. టూ టూ జర్ ఫోర్ అంటే దీన్ని ఫోర్ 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 కలిపితే ఎయిట్, ఎయిట్ ఫోర్ కలిపితే ఎయిట్కి ఫోర్ యాడ్ చేస్తే ట్వెల్వ్, అలా ట్వెల్వ్ ఫోర్ యాడ్ చేస్తే సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ యాడ్ చేస్తే twenty. One two three four five, one two three four five. Next four step five steps down అవుతాయి. అంటే ఇది ఆరోహణ క్రమంలో అయితే ఇది అవరోహణ క్రమం అవుతుంది. Twenty minus four sixteen, sixteen minus four twelve, twelve minus four eight, eight minus four four, four minus four zero. Next step four eight twelve two one కలిపితే సెవెంటీన్, వన్ కలిపితే ట్వంటీ వన్కి వన్, టూ కలిపితే ఎయిటీన్, ఈ వన్ కలిపితే త్రీ థర్టీన్, వన్ కలిపితే నైన్, ఫోర్ జీరో ఆన్సర్. ఈ విధంగా అసెండింగ్ ఆర్డర్ అండ్ డిసెండింగ్ ఆర్డర్లో వస్తుంది. ఇలా ఏకశ్రేణులు అంటే రెండుల యొక్క శ్రేణి. ఇది ఒక గొప్ప విశేషం. దీనికి ఒక గొప్ప విశేషం ఉంది. ఏంటంటే ఇది ఐదు రెండు ఇంటూ ఐదు రెండు అంటే ఐదు సార్లు వేసి వర్గం చేస్తే అంటే స్క్వేర్ చేస్తే కూడా దీన్ని కాప్రికన్ నెంబర్ అవుతుంది.
ఓకే, కాప్రికార్న్ నెంబర్ ఎలాగైంది చూద్దాం. దీని ఆన్సర్ని స్కేర్ చేసిన తర్వాత వచ్చిన ఆన్సరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇప్పుడు కలిపితే ఈ రెండు కలిపితే రెండు పార్ట్లు కలిపితే అంటే సున్నా four nine three eight one seven two eight four, eight plus four twelve plus one four plus eight twelve one ten plus two two thirteen twelve twelve one five five plus seven twelve one two answer. అంటే మళ్ళీ ఇదే ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకే, ఇది కా కాప్రికార్న్ నెంబర్ కూడా అవటం దీంట్లో ఉన్న విశేషం. ఇలా ఎన్నైనా చేయొచ్చు. అయితే ఇందులో చూసుకోవాల్సింది ఏంటంటే అసెండింగ్ ఆర్డర్ వెళ్ళి డిసెండింగ్ ఆర్డర్ కింద మారుతూ వస్తాయి. అంటే పెరుగుతూ వెళ్ళి అయిన తర్వాత తగ్గుతూ వస్తాయి. ఓకే.